అందరికీ నమస్కారం. మీ పూజ గది ఇలా ఉంటేనే పూజ చేసిన ఫలితం ఉంటుంది. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు ఇంట్లో పూజ చేయడం వలన ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేనివారు ఖచ్చితంగా ఒక కర్టెన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలట. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనమును ఉంచుతూ ఉంటాము, కానీ అలా ఉంచకూడదు. నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి తరువాత నువ్వుల నూనె ఉత్తమమైనది. పూజ గదిలో ఉదయం సాయంత్రం రెండు పూటలా తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించడం విశేషం. పూజ చేసే ముందు తప్పనిసరిగా నుదుటన కుంకుమ బొట్టును ధరించాలి. జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలానే ఇది మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు, దేవుని పటాలు, వస్తువులను పెట్టుకోకూడదు. వీటి వలన పూజతో వచ్చే ఫలితం రాదు. పూజా మందిరంలో వినాయకుడి విగ్రహం లేదా ఫోటోను తప్పనిసరిగా ఉంచాలి. ముందుగా వినాయకుడిని ఉంచిన తరువాతనే మిగతా దేవదేవతలను ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా పూజ గదిలో దేవుని ఫోటోలు ఎదురెదురుగా ఉంచకూడదు. దేవుని గది ఎప్పుడూ చీకటి కాకుండా చూసుకోవాలి. దేవుని గదిలో ఎప్పుడూ పసుపు, కుంకుమ, అక్షింతలు ఉండాలట. ఇక అక్షింతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిపోయిన బియ్యాన్ని తీసుకోకూడదు. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చాప కానీ వస్త్రమును కానీ వేసుకొని దానిపై కూర్చొని పూజా కార్యక్రమం నిర్వహించాలి. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కన్నా బెల్లంని ఎక్కువగా ఉపయోగించడం మంచిదట. ప్రతిరోజు తీసివేసిన దేవుని నిర్మాల్యము అంటే దేవుని పటాలకు అలంకరించుకున్న పూలు, వత్తులు వంటి వాటిని ఎక్కడ పడితే అక్కడ చెత్తబుట్టల్లో వేయకుండా వాటిని అన్నింటినీ ఒక కవర్లో పెట్టుకొని 4-5 రోజులకో లేదా ఒక వారం తర్వాతనో వాటిని ప్రవహించే నీటిలో కలపడం మంచిది. మీకు సంతోషం, అదృష్టం కలగాలి అంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. అదే సమయంలో దక్షిణముఖంగా ఎప్పుడూ కూడా పూజలు చేయకూడదు. దీని వలన అశుభ ఫలితాలు రావచ్చు. నరదిష్టి మన ఇంటి వైపు రాకుండా ఉండడానికి మన పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపునా కూడా ఆనుకుని బాత్రూమ్ ఉండకూడదు. ప్రతిరోజు ఇంట్లో తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. పూజ గదిలో దేవతా విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దవిగా ఉండరాదు.
వాస్తు ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. శివుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వలన మనకు దీర్ఘాయువు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలను ఉంచకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి టిప్స్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.